ఈ శోభకృత్ నామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జూలై పదిహేడవ తేదీన అమావాస్య రోజు సోమవారం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషములకు కర్కాటక సంక్రమణ ప్రయుక్త దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సహజంగా మనకందరికీ తెలిసింది సూర్యుడు తూర్పున ఉదయిస్తూ ఉంటాడు అని. కానీ సరిగ్గా గమనిస్తే సూర్యోదయం తూర్పు దిక్కున జరగదు. అది కేవలం ఏడాదిలో రెండు రోజులు మాత్రమే జరుగుతుంది. అది మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. ఈ రెండు తేదీలకు తిథి, వార, నక్షత్రాలు ఏదీ సంబంధం లేదు. సూర్యగమనం ఒకటే, సరిగ్గా ఆ రోజుకే వస్తుంది. అది ఒక ఆరు నెలలు ఈశాన్యం వైపుగా, మరొక ఆరు నెలలు ఆగ్నేయం వైపుగా సూర్యోదయం జరుగుతూ ఉంటుంది. దీనినే ఉత్తరాయణం, దక్షిణాయనం అంటారు. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణం అని, అంటే మన భారతదేశానికి ఉత్తరం కాశ్మీరు ఉంటే ఆ కాశ్మీర్ ఆ ప్రాంతాలలో భూమధ్య రేఖ నుంచి అక్కడి వరకు ఉత్తరాయణం. అదే ఆగ్నేయం అంటే కన్యాకుమారి వరకు దక్షిణాయనం. ఆగ్నేయం పక్కగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. సూర్యగమనం ఆధారంగా కాలాన్ని రెండు విధాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనమని అంటారు. ప్రతి సంవత్సరం జనవరి పదహైదు నుంచి జూలై పదహారు వరకు ఉత్తరాయణం, అదే జూలై పదిహేడు నుంచి మళ్ళీ జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనం వాళ్లకు రాత్రికాలం. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రలేస్తాడు అని మహాపురాణాలన్నీ చెబుతున్నాయి. ఈ సమయంలోనే యోగులు, మఠాధిపతులు ప్రముఖ ఆలయాలలో చాతుర్మాస దీక్ష చేపడతారు. శాస్త్రీయంగా ఆలోచించిన సైన్సు పరంగా ఈ దక్షిణాయన కాలంలో సూర్యకాంతి భూమి మీద కొంత తక్కువగా ప్రసరిస్తూ ఉంటుంది. అందుకే ఆ సమయంలో కొంత అనారోగ్య పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ దీక్షాకాలం చాతుర్మాస దీక్ష, ఉపవాస దీక్ష చేయమని చెబుతూ ఉంటారు. ఈ దక్షిణాయన సమయంలో భూమిపైకి పితృదేవతలు వచ్చి తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు, విశేష తర్పణాలను స్వీకరించడం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు అని మన పురాణాలన్నీ చెబుతూ ఉన్నాయి. అలాంటి మహాలయ పక్షాలు ఈ దక్షిణాయనంలోనే వస్తాయి. బ్రతికి ఉండగా తల్లిదండ్రులకు సేవ చేసుకోవడం, వారు మరణించాక శ్రాద్ధ కర్మలు చేయడం మన విధి. కన్నవారి రుణం తీర్చుకోవడానికి అది సరైన మార్గం. కనిపెంచిన తల్లిదండ్రులకు అది ఒక కృతజ్ఞతాపూర్వక చర్య. మనం ఇచ్చే ఈ శ్రాద్ధ తర్పణాల వలన మన పితృదేవతలకు పితృలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. వారి ఆశీర్వచనాలు ఆయా కుటుంబాల మీద ఉంటుంది. ఇప్పుడు దక్షిణాయనం గురించి ఈ శోభకృతనామ సంవత్సరంలో తెలుసుకుందాం. రేపటి నుంచి సూర్యోదయం సూర్యుడు తన గమనాన్ని దక్షిణం వైపుకు మరలిస్తాడు. జనవరి పద్నాలుగవ తేదీ నాటికి అనగా సంక్రాంతి రోజుకి సరిగ్గా దక్షిణానికి అంటే పూర్తి ఆగ్నేయానికి చేరుకుంటాడు. మళ్ళీ జనవరి పదహైదు నుంచి ఉత్తరం వైపుకు తిరిగి ప్రయాణం సాగిస్తాడు. జూలై పదహైదు నాటికి పూర్తిగా ఉత్తరం వైపుకు ఈశాన్యం వైపుకు చేరుకుంటాడు. దీన్నే ఉత్తరాయణ గమనం, దక్షిణాయన గమనం అని అంటారు. ఈ విషయాన్ని ప్రతిరోజు సూర్యోదయాన్ని గమనిస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. అయనం అంటే ప్రయాణం అని అర్థం. మన ఋషులు కాలగమనాన్ని సూర్యుడి ఆధారంగా రెండు భాగాలుగా విభజించారు. అది ఒకటి ఉత్తరాయణం అని, దక్షిణాయనం అని. ఆరు నెలలు ఆరు నెలలు ఒక్కొక్కటి. ఈ సూర్యుడి ప్రయాణంలో ఉత్తరాయణ కాలంలో మార్చి ఇరవై ఒకటవ తేదీన, అలాగే దక్షిణాయన కాలంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన సరిగ్గా తూర్పు దిశలో మధ్యలో సూర్యోదయం అవుతుంది. రాశి చక్రం ప్రకారం తీసుకుంటే కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అలాగే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. దక్షిణాయనంలో ఈ క్రింది ఋతువులు వస్తాయి. గ్రీష్మ ఋతువు కొద్ది రోజులు ఉంటుంది. వర్ష ఋతువు, శరద్ ఋతువు ఉంటూ హేమంత ఋతువు కొద్ది రోజులు ఉంటుంది. ఉత్తరాయణంలో హేమంత ఋతువు కొద్ది రోజులు ఉంటూ శిశిర ఋతువు, వసంత ఋతువు ఉంటూ గ్రీష్మ ఋతువు కొద్ది రోజులు ఉంటుంది. దక్షిణాయనంలో వేసవికాలం కొద్ది రోజులు, వర్షాకాలం పూర్తిగా ఉంటూ శీతాకాలం కొద్ది రోజులు ఉంటుంది. ఉత్తరాయణ కాలంలో శీతాకాలం కొద్ది రోజులు ఉంటూ వేసవికాలం పూర్తిగా ఉంటుంది. దక్షిణాయన ప్రారంభ కాలం నుంచి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని పుణ్యకాలం అని అంటారు అని పెద్దలు చెప్తున్నారు. అదేవిధంగా ప్రారంభ సమయం నుంచి రెండు గంటల సమయాన్ని మహాపుణ్యకాలం అని పెద్దలు చెబుతున్నారు.
ఈ పుణ్యకాల సమయంలో వీలైతే దేవుడి దగ్గర దీపం వెలిగించి దైవనామస్మరణ చేసుకుంటే మంచిది అని పెద్దలు చెబుతున్నారు. ఆ దైవనామస్మరణగా విష్ణు గాయత్రిని చెప్పుకోవచ్చు. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నమో భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్ అని ప్రత్యక్ష నారాయణుడైన సూర్యగాయత్రి కూడా చెప్పుకోవాలి.